హాయ్ అండి, నమస్తే, welcome back to Missus Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఈరోజు కూడా ఒక మంచి సోప్తో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ సోప్ అయితే కనుక స్కిన్ బ్రైట్గా వచ్చేకి, అలాగే మనకి ఎక్కువ పిగ్మెంటేషన్ లేదా పింపుల్స్ పింపుల్స్ వచ్చింది మచ్చలు, బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపుని కూడా ఈజీగా రిమూవ్ చేస్తుంది. సో లేట్ చేయకండి, ఈ సోప్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తున్నారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో వీడియో అయితే సో సోప్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనండి. సో అన్నీ కూడా మన కిచెన్లోనే ఉంటాయి. సో మనం బయట నుంచి తెచ్చుకోవాలని ఏం అవసరం లేదు. పేర్ సోప్ ఒకటి, అలాగే చిన్న టమాటో ఒకటి బాగా మాగింది తీసుకోవాలా, అలాగే చిన్న క్యారెట్, సో కొంచెం గ్లిజరింగ్ అండి. గ్లిజరింగ్ ఒకవేళ మీ దగ్గర లేదంటే కనుక కోకోనట్ ఆయిల్ కానీ బాదం ఆయిల్ కానీ కొంచెం వేసుకోండి. అలాగే మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సుల్ ఉంటే కనుక వేసుకోండి. సో ఇంతకుముందు కూడా చేసిండానండి ఈ సోప్ అయితే కనుక. సో కొత్తగా వచ్చిన మన సబ్స్క్రైబ్ కోసం మళ్ళీ అయితే వీడియో అయితే పెడతా ఉన్నాను. సో ఇప్పుడైతే కనుక ఈ రెండు కూడా మనం మిక్సీ పట్టుకోవాలా, టమోటా క్యారెట్. సో ఇప్పుడైతే కనుక ఏంటంటే కట్ చేసేసుకోవాలా, బాగా ఒకసారి కడిగేసుకొని ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలా. సో నీళ్ళు అయితే ఎక్కువ వేయకూడదు, కొద్దిగానే వేసుకోవాలా. రోజ్ వాటర్ ఉంటే కనుక రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు. సో టమాటో కూడా వేసేసుకోవాలా. టమాటో అలాగే క్యారెట్ అన్నీ కూడా ఈ మాదిరి కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. సో ఇదైతే కన్నా కొద్దిగా నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలా, ఎక్కువ నీళ్ళు వేయకూడదండి. సో ఇప్పుడైతే కొద్దిగా నీళ్ళు అనేది వేసుకోవాలా. ఒక మూడు స్పూన్లు వేసుకుంటే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. మళ్ళీ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, మెత్తగా మెదుగుతుంది. సో ఇప్పుడైతే మెత్తగా మెదిగిపోయింది. సో ఫిల్టర్ అనేది చేసుకుందాం. ఇప్పుడైతే కన్నా ఈ మాదిరిగా చిన్నది ఒక బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని సో మొత్తం కూడా ఇందులో వేసేసుకొని స్పూన్ తీసుకొని కొద్దిగా ప్రెస్ చేసినామంటే నీట్గా అంతా వచ్చేస్తుంది జ్యూస్ అయితే కనుక. స్పూన్ తీసుకొని ఈ మాదిరిగా చూడండి ఎంత బాగా వచ్చిందో నీట్గా జ్యూస్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. మొత్తం కూడా ఇదే మాదిరిగా జ్యూస్ అనేది తీసేసుకోవాలా. సో మొత్తం కూడా ఈ మాదిరిగా ఫిల్టర్ అనేది చేసిన జ్యూస్ చూడండి ఎంత బాగా వచ్చిందో. సో మొత్తం కూడా మనము ఫిల్టర్ చేసేసుకున్నాక చూడండి ఇలా వేస్టేజ్ ఉంటుంది, ఇది అవసరం లేదు. మనకు కావాల్సింది ఓన్లీ జ్యూస్ మాత్రమే. సో ఇందులో వచ్చేసి ఇప్పుడు మనము కొంచెం గ్లిజరింగ్ అనేది వేసుకోవాలా, ఒక కాల్ టీ స్పూన్ అంతా, ఎక్కువ ఏం అవసరం లేదు.
సో ఇంతే వేసుకుంటే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇది వేసేసి ఒకసారి బాగా ఈ మాదిరి కలిదిపేస్తే సరిపోతుంది. ఈ మాదిరిగా బాగా కలిదిపేసినాక ఇప్పుడు చూడండి బాగా మిక్స్ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు మనము పేర్ సోప్ తీసుకున్నాం కదా, ఇదైతే చిన్న చిన్న పీసుల మాదిరిగా కట్ చేసేసుకోవాలా. సో మీరు పేర్ సోపు బదులు సోప్ బేస్ కూడా తీసుకోవచ్చు, లేదంటే చంద్రికా గ్లిజరింగ్ సోప్ కానీ లేదంటే రోజ్ వాటర్ సోప్ కానీ మీకు నచ్చిన సోపులు అనేది చేసుకోవచ్చునండి. ఏమంటే గ్లిజరింగ్ ఉండేలా చూసుకోవాలా సోప్ మెల్ట్ అయ్యేకి. చూడండి ఇప్పుడు దీన్ని కట్ చేసేసేయాలి. తురుముకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులైనా కట్ చేసేసుకోవచ్చు. సో నేను ఎక్కువ ఈ మాదిరిగా కట్ చేస్తాను, తురుమునైతే ఎక్కువ తురుమునండి నేనైతే. కట్ చేసేసిన చూడండి. ఇప్పుడైతే స్టీల్ బౌల్ తీసుకొని అందులోకి వేసేసుకోవాలా. సో ఈ మాదిరిగా స్టీల్ బౌల్ తీసుకొని మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలా. ఈ సోప్ని అయితే మనం డబుల్ బాయిలింగ్లో మెల్ట్ చేసుకోవాలా. స్టవ్ ఆన్ చేసుకొని ఈ మాదిరిగా కొంచెం పెద్ద పెనంలో నీళ్ళు తీసుకొని కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఈ నీళ్ళు వేడైనాక సోప్ గిన్నె అనేది ఇందులో పెట్టేసుకోవాలా. నీళ్ళైతే వేడైపోయినాయి. ఇప్పుడు సోప్ గిన్నె అనేది ఇందులో పెట్టేసుకోవాలా. సో స్టవ్ అయితే హైలో పెట్టకూడదు, ఈ మాదిరిగా మీడియంలో అయితే ఉండాలా. సో హైలో పెడితే నీళ్ళు అనేది పైకి వచ్చేసి ఈ సోప్లోకి వచ్చేస్తాయి, సోప్ అనేది గట్టి కాదు మళ్ళీ. సోప్ అయితే బాగా మెల్ట్ అయిపోయింది. స్పూన్ తీసుకొని ఈ మాదిరిగా మిక్స్ చేసినామంటే సోప్ ఫాస్ట్గా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు అంతా బాగా మెల్ట్ అయిపోయింది. మనం జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా వేసేసుకోవాలి ఇందులో, మొత్తం వేసేసుకోవాలి ఇందులో. ఇప్పుడు అంతా వేసినాక బాగా మిక్సింగ్ చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలా. సో ఇవి అయితే ప్లాస్టిక్ డబ్బాలు అయితే తీసుకున్నాను. మామూలుగా మనం సోప్ మోల్డ్ ఉంటే కనుక సోప్ మోల్డ్ కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు ఉంటే ఈ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. సో దీంట్లో అయితే కనుక కొద్దిగా కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోవాలా. సోప్ అనేది అప్పుడు ఈజీగా రిమూవ్ అయిపోతుంది, అంటుకోకుండా వస్తుంది ఈ మాదిరి కోకోనట్ ఆయిల్ వచ్చి కానీ డబ్బాలకు. కోకోనట్ ఆయిల్ అంతా అప్లై చేసేసినాక సోప్ బేస్ అంతా ఇందులో వేసేసుకోవాలా. సో నేనైతే మీడియం సైజు రెండు సోప్స్ అయితే చేస్తా ఉండే. చాలా బాగుంటుందండి స్కిన్ అయితే కనుక, స్కిన్ వైట్నింగ్ బ్రైట్నింగ్ స్మూత్గా షైనింగ్గా చాలా బాగా వచ్చింది. సోప్ అయితే ఇందులో వేసేసినాక మనము ఒక రెండు గంటల సేపు అలాగే వదిలేసినామంటే సోప్ అనేది గట్టిగా అయిపోతుంది. సో ఫ్రిడ్జ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు, బయటని రెండు గంటల సేపు అలాగే వదిలేసినామంటే సోప్ గట్టిగా అవుతుంది. రెండు గంటల తర్వాత చూద్దాం సోప్ గట్టిగా అయినాక.
సో రెండు గంటలు అయ్యిందండి సోపు ఇందులేసి. సో గట్టిగా అయిందా లేదా అనేది చెక్ చేద్దాం ఇప్పుడు.
సో సోప్ అయితే గట్టిగా అయిపోయింది. ఇప్పుడైతే రిమూవ్ చేద్దాము. ఈజీగా వచ్చేస్తుంది, ఎక్కువ ఏం మనం ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. చూడండి ఒకసారి ఇలా అన్నామంటే కనుక చూడండి ఎంత బాగా వచ్చిందో. సో రెండు సోప్స్ కూడా తీసేచ్చా చూడండి. ఈ సోప్ కూడా వచ్చేసింది. చాలా బాగున్నాయండి సోప్స్ అయితే కనుక. సో ఇక్కడ చూడండి అస్సలు అంటుకోలేదు, ఎంత బాగా వచ్చినాయో పర్ఫెక్ట్గా. సో మనం ఎప్పుడైనా కానీ నీళ్ళు అనేది తక్కువ వేసుకుని సోప్ అనేది తయారు చేసుకోవాలా, అప్పుడు సోప్ అనేది ఈ మాదిరిగా వచ్చింది. ఈ మాదిరిగా అయితే వచ్చింది. నీళ్ళు ఎక్కువ వేసినారంటే సోప్ అనేది అస్సలు రాదు. చూడండి రెండు సోప్స్ కూడా ఇక్కడ పెట్టినాను, ఎంత బాగున్నాయో. ఈ సోపు పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా యూజ్ చేయవచ్చునండి. సో చాలా మంచిది. మనం న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకుంటాం కాబట్టి ఎవరైనా యూజ్ చేయవచ్చు, బాయ్స్ గర్ల్స్ కూడా. సో ఈ సోపు మనం వాడటం వల్ల స్కిన్ అనేది వైట్గా వస్తుంది, అలాగే స్కిన్ అనేది మంచి బ్రైట్గా ఉంటుందండి. అలాగే పిగ్మెంటేషన్ కానీ డార్క్ సర్కిల్స్ కానీ పింపుల్స్ కానీ అవన్నీ కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది మంచి
నేనైతే చేతికి కూడా అప్లై చేసి చూపించే చూడండి ఎలా వచ్చేది కూడా తెలుస్తుంది.
నురుగు కూడా బాగా వస్తుంది. చూడండి సోప్ అయితే ఎక్కడ తునగలేదు, నురుగు బాగా వస్తుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇక్కడైతే అప్లై చేసి చూపించే చూడండి. సో మనం ఈ సోప్ డైలీ మనం యూజ్ చేసినామంటే మన స్కిన్ అనేది స్మూత్గా షైనీగా ఉంటుంది. చిన్న పిల్లల స్కిన్ ఎలా ఉంటుందో ఆ మాదిరిగా వస్తుంది. సో ఇప్పుడైతే వాష్ చేసేస్తా చూడండి. ఇక్కడ చూసినారు కదా, తెలుస్తుంది మీకు లైవ్లోనే స్కిన్ ఎలా ఉండేది కూడా.
చూడండి ఈ సోపు చాలా మంచిది. సో ఈ సోపు వాడినామంటే స్కిన్ అనేది స్మూత్గా ఉంటుంది. ఇక్కడ చూసినారు కదా. సో నా స్కిన్ అయితే కానీ ఎక్కువ పిగ్మెంటేషన్ ఉండింది, అలాగే ఎక్కువ ట్యాంగ్ అనేది ఉండింది. ఈ సోపు వాడినాకనే నా స్కిన్ అనేది ఈ మాదిరిగా ఉంది. సో మీరు కూడా తప్పకుండా ఈ సోప్ అనేది తయారు చేయండి. మీరు కూడా యూజ్ చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే కన్నా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో ఈ సోప్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Okay, bye.